Jaganmohan రెడ్డిపై దాడి జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ nara lokesh, nagababu వీళ్ళు స్పందించిన తీరు మాత్రం కాస్త అసభ్యకరంగానే ఉంది, అనుచితంగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరగంగానే ఇక ప్రజలంతా తామే చేయించామని ఎక్కడ అనుకుంటారో ఏమో అని భుజాలు తరుముకుందో ఏమో కానీ తెలుగుదేశం పార్టీ తన అధికారిక సోషల్ మీడియా ఖాతాలో ఈ ఘటనను హేళన చేసేలాగా జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారు అని అర్థం వచ్చేలాగా రకరకాల ట్వీట్లు పెట్టారు. Kamal Haasan is back, Kodikathi Kamal Haasan is back అంటూ అవహేళన చేస్తూ కూడా ట్వీట్లు పెట్టారు. nara lokesh కూడా అదే పని చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అదే పని మీద చేశారు. మొత్తం అంతా ఇదంతా డ్రామా అని. nagababu అయితే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్ అంటూ సినిమా డైలాగ్తో హేళన చేశారు. కానీ ఉదయానికి వచ్చేసరికి nagababuకు ఎవరో కాస్త చెప్పినట్టున్నారు, ఇదేం పద్ధతి అసలు అని వెంటనే సవరించుకొని మరో ట్వీట్ పెట్టారు. పాత ట్వీట్ తీసేసి, జగన్మోహన్ రెడ్డిని హేళన చేస్తూ పెట్టిన ట్వీట్ తీసేసి ఉదయానికి ఈ దాడిని ఖండిస్తున్నాం, రాజకీయాల్లో ఇలాంటి భౌతిక దాడులకు చోటు లేదు అంటూ మరో వివరణతో nagababu ఒక ట్వీట్ పెట్టారు. అయితే నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఇలా చేయించుకొని ఉంటారా? కాస్త కామన్ సెన్స్తో ఆలోచిస్తే గాయం ఇక్కడ తగిలింది, అదే కాస్త పక్కకు తగిలి ఇక్కడ కణిత వద్ద తగిలి ఉంటే మనిషి అనేవాడు బతకడు. ఆ తగలడం కూడా మామూలుగా తగలలేదు, చర్మాన్ని చీల్చేసింది. అది కాస్త కణత వైపు తగిలి ఉంటే మనిషి అనేవాడే బతకడు. అంత రిస్క్ ఉండే ప్లాన్ జగన్మోహన్ రెడ్డి తనకు తాను చేయించుకొని ఉంటారా? ఏ మనిషి అయినా ఏ నాయకుడైనా చేసుకుంటారా? కాస్త కిందకు తగిలి ఉంటే కన్ను అనేది శాశ్వతంగా ఉండేది కాదు. కన్ను మూసుకొని ఉన్న స్కిన్ను చీల్చుకొని మరీ లోపలికి వెళ్ళేది. అది రాయో ఏదో తెలియదు కానీ ఏదైనా కానీ ఆ వస్తువు లోపలికి వెళ్ళి కన్నును కూడా చీల్చి పడేసేది. అలాంటి హై రిస్క్తో దాడి జరిగితే అది డ్రామా, జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నారు అని వీళ్ళు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రాయి వేయించుకున్నారని. కాస్త 2 ఇంచులు అటు ఇటు తగిలితే మనిషి పోవడమో లేకుంటే కన్ను పూర్తిగా పోవడమో ఉండేంత రిస్క్తో జగన్మోహన్ రెడ్డి చేయించుకొని ఉంటారా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి పనులు చేయించుకుంటారా? ప్రధాని నరేంద్ర మోడీ ట్వీట్ చేశారు వెంటనే కోలుకోవాలని. స్టాలిన్ ఖండించారు ఈ ఘటనని. కేటీఆర్ స్పందించారు. పక్క రాష్ట్రాలలో దేశ ప్రధాని అలా స్పందిస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రం ఇలా స్పందించడం అన్నది కాస్త అభ్యంతరకరమే. చంద్రబాబు నాయుడు అయితే ఈ దాడిని ఖండిస్తున్నాం అని ఒకవైపు ట్వీట్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ పార్టీ నాయకులు అయితే నిన్నటి ఇదంతా ఒక డ్రామా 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 అంటూ పదే పదే ప్రెస్ మీట్ పెట్టడం, ట్వీట్లు పెట్టడం అదే పని చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలోనే ఒక క్లారిటీ లేదు. చంద్రబాబు నాయుడు ఏమో దాడిని ఖండిస్తూ ఉన్నారు, ఇలాంటి దాడులు కరెక్ట్ కాదని. తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికారిక సోషల్ మీడియా మాత్రం ఇదంతా డ్రామా అంటూ ప్రచారం చేస్తోంది. తెలుగుదేశం పార్టీ కాస్త ఇలాంటి విషయాల్లో కాస్త సంయమనం పాటించాల్సింది పోయి ఒక దాడి జరిగితే కనీసం ఖండించి ఆ తర్వాత అనుమానాలు ఏమైనా ఉంటే మాట్లాడుకోవచ్చు, చేయొచ్చు. కానీ దాడి జరిగిన వెంటనే అసలు ఏం జరిగిందని కూడా తెలియకుండానే జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేయించుకున్నారు అని ప్రచారం చేయడం మాత్రం చాలా అభ్యంతరకరం. ఏమాత్రం అటు ఇటు తగిలింటే మనిషి పోవడమో లేదంటే కన్ను పూర్తిగా పోవడమో జరిగే అంత ఇది జరిగితే దాన్ని కూడా డ్రామా అంటూ అవహేళన చేస్తున్నారంటే ఇంకేమన్నా తెలుగుదేశం పార్టీని కానీ జనసేనని కానీ.